కాదు, మేము కట్టే డబ్బులు కట్టినాం కదా, మాకు డబ్బులు కట్టకపోతే
డబ్బులు కట్టకుండా ఏం లేదు కదా.
రెస్పాన్స్ సార్ చెప్పే.
చెప్పింది చెప్పు, పెట్రోల్ తీసుకో.
4 సంవత్సరాలు వచ్చినోడు ఒకటే, సార్ ఎదురుకు వచ్చినోడు ఒకటే చేస్తాను అంతే. మెటీరియల్ రాలేదు. సార్ వచ్చినప్పుడు ఒకటే, కలిసినప్పుడు ఒకటే చేస్తాను, మెటీరియల్ రాలేదు అంతే.
రావాలా, ట్రాన్స్ఫర్ కావాలా మాకే?
ఇయ్యాలా మాకే.
సార్ రావాలి మాకే.
న్యాయం కావాలా?
న్యాయం చేయాలి సార్ వచ్చి.
నువ్వే తీసుకో. స్టోరేజ్.
మాకే. మెటీరియల్ రైతులకి ఇయ్యాలా?
రావాలా? ఏ సార్ రావాలా? అసలు సార్ మధ్య డీడీ కట్టి డీపీ రాలేదు. పక్క సేనోళ్ళకి వచ్చింది, నాకు రాలేదు. ఆయన నన్ను రోపిస్తున్నాడు. రేపు రా, మర్నాడు రా, వారం విడిచి రా అని చెప్తున్నాడు ఏ సార్. నాకు చాలా బెదరికి వచ్చింది. పంట అంతా ఎండిపోయింది. నా భార్య చూస్తే ఇంట్లో రోజు గొడవ. ఆయన ఏమంటుంది, నువ్వు రోజు పైసా వైఎస్ఆర్ ఎప్పుడు తెస్తావు డీపీ, పంట ఎప్పుడు పెడుతున్నావు అని నా భార్య కొడుతుంది నన్ను. నాకు తిరిగి తిరిగి సాలైపోయింది. ఈయన చూస్తే సౌలా చేసుకోడు. అంతే సార్, ఇంక మాకే బాధ. ఆయన రాకపోతే ఈడ పెట్రోల్ వేసుకొని నేను చచ్చిపోతున్నాము. ఆయన ఎప్పుడు వస్తారు రావాలి ఏ సార్.
మరి ఏ సార్ ఏమన్నాడు?
ఏ సార్ ఏమంటున్నాడు, వారంకి వస్తుంది, తిరిగి వారంకి వస్తుంది, నీ ఫోన్ చేస్తాను అని చెప్తున్నాడు ఆయన.
వారంకి వస్తుంది, అంటాడు అంతే.
తిరిగినాము. ఆయన సౌలా చేసుకోవాలి సార్ మాకే. ముందు అప్లై చేసి వచ్చింది.
వచ్చినారు.
వచ్చినావు అవే వచ్చి పంట పెట్టుకున్నారు వాళ్ళ. మాకు రాలేదు సార్ అవే.
ఆవిడ 6 నెలలు ఆవిడ రన్నింగ్ చేసినారు.
రన్నింగ్ చేసి అక్కడ రెండు పంటలు తీసుకున్నారు వాళ్ళ. వాళ్ళ నుంచి ఇక్కడ 4 నెలలు తిరుగుతున్నాం ఆయన చుట్టూరుగా. అయినా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు ఆయన. ఫోన్ చేస్తామన్నాడు, ఫోన్ కానీ చేయలేదు. మెటీరియల్ తెప్పిస్తాను, మెటీరియల్ తెప్పిలేదు. ఆయన అసలు సౌలా చేసుకోలేదు సార్ మమ్మల్ని.
అన్న. నువ్వు చెప్పు, కట్టే స్లిప్ ఎన్ని?
సార్, స్లిప్లు కట్టి 2 సంవత్సరాలు సార్ నాకు. ఆయన డీపీ రాలేదు, మీటర్ రాలేదు సార్ మాకు. ఆయన అడిగితే మళ్ళా వారం రా, మళ్ళా వారం రా అంటున్నాడు. ఏమని అడగను సార్ అంటే మధ్యలో మనిషిని అడ్డు పెడుతున్నారు సార్ ఆయన. అయినా సౌలా చేసుకోరు సార్ ఆయన. ఏ సార్ అసలు సౌలా చేసుకోరు సార్ మమ్మల్ని. పంట అంతా ఎండిపోయింది సార్ మాకు. పంట ఎండిపోయింది. ఇంకా తోటలో చూస్తే అసలు పంట పెట్టే కరెంట్ లేదు సార్ మాకు.
ఎవరు తీసేవాళ్ళు ఇటు రండి.
సార్.
ఏ సార్ రావాలా?
ఏ సార్ రావాలి?
ఏ సార్ రావాలా మాకు?
ఏ సార్ రావాలి?
ఏ సార్ రావాలి? 2 సంవత్సరాలు సార్. సార్, ఇప్పుడు ఎవరన్నారు సార్ అవన్నీ?
లైన్ కట్టి నాకు డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు, వాళ్ళకి ఇస్తాడు వీళ్ళకి ఇస్తాడు అని అన్నావు అంటే.
సార్, అవన్నీ నేను వాళ్ళ ప్రెస్ వాళ్ళ దగ్గర పోలేదు. వాళ్ళు ఎవరో నాకు తెలుసు సార్. ప్రెస్ వాళ్ళు వాళ్ళ మాకమే తెలియదు. ఇంకా వారు ఎట్టున్నారో కానీ తెలియదు వాళ్ళు మాకు సార్ నేను.
వాళ్ళు ఎందుకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు ఇప్పుడు నాకు?
వాళ్ళు ఏమో నాకు తెలుసు సార్ వాళ్ళు.
బొమ్మపల్లి వాళ్ళకి ఎవరు సార్ డబ్బులు అడిగినావంట నువ్వు, వాళ్ళకి 2 ఏళ్ళు అయినా లేదంట అనేసి అంటే నువ్వు రాకుండా నేను నువ్వు అడిగినప్పుడు నేను ఇచ్చినా లేదా నేను నీకు?
సార్, ప్రెస్ వాళ్ళు మాకమే తెలుసు సార్. నాకు ప్రెస్ వాళ్ళు అంటే ఎట్లున్నారో తెలియదు, వీడియో వాళ్ళు అంటే ఎట్లున్నారో తెలియదు, వాళ్ళు పత్ర విలేకరు అంటే వాళ్ళకి నాకు తెలుసు సార్. వాళ్ళు ఎవరో మాకమే చూడలేదు సార్ నేను వాళ్ళని.
యాడున్నావు నువ్వు?
ఇక్కడే ఆఫీస్ కాడ ఉన్నాను సార్ నేను.
ఉంటే ఆడే ఉంటావు పల్లె దగ్గర ఉన్నాను, వస్తున్నాను ఒక అర్ధ గంట.
వాళ్ళ విలేకరణ అనేది నాకు తెలియదు, వారు ఎవరనేది తెలుసు సార్ మాకు అమాయకులకి.
నువ్వు అమాయకుడైతే నేను నిన్ను నిజంగా అడిగింటే నువ్వు ప్రెస్ వాళ్ళతో కాకపోతే ఇంకొకరితో కూడా చెప్పు, నాకేం సంతోషము.
కాదు సార్, నేను అసలు వాళ్ళ మకమే చూడలేదు సార్, ప్రెస్ వాళ్ళు మకమే చూడలేదు, వాళ్ళు తెలుసు సార్ నాకు ఎవరు.
వాళ్ళు ఎట్లా చెప్తారు నీకు నీ గురించి నా దగ్గర?
సార్ నాకు అసలు వాళ్ళు మకమే తెలుసు సార్, వాళ్ళు మకమే చూడలేదు సార్ నేను ప్రామిస్ అంటే.
వస్తున్నాను, అక్కడికి వస్తున్నాను.
రాను సార్, ఇక్కడే ఉన్నాను. మొన్న సోమవారం రా అంటే సోమవారం వచ్చిపోయినాను. ఆగస్ట్ 10 అంటే.
ఏం చెప్పినాను? మెటీరియల్ రాగానే నేనే నీకు ఫోన్ చేసి
సార్, రెండేళ్ళు లేదు సార్, 2 సంవత్సరాలు లేదు సార్, 2 సంవత్సరాలైనా తిరుగుతాను సార్.
నా దగ్గరకు వచ్చినావా కనీసం?
నేను
మీ ఊరికి వచ్చినప్పుడు నువ్వు సార్ నా సమస్య ఎట్లుంది అంటే రాపా ఇప్పిస్తానని చెప్పి
సార్ మళ్ళా దసరా కాదు సార్, సంక్రాంతి అయింది సార్. నువ్వేమన్నా నేను ఇదే కడపత్రం పైన నెల పై బెంగళూరుకి వచ్చినాను, మరి నేను పని పిల్లలు బతకలేదు సార్ నేను.
కాదు బాబు, నేను చెప్పేది విను.
మళ్ళా నువ్వేమంటివి?
రెండేళ్ళు అయిందంటే రెండేళ్ళ నుంచి నువ్వు నా దగ్గరకు వచ్చి సార్ నాది కట్టినాను నాకు ఇస్తావని అడిగినా యారో.
సరే సార్, ఇప్పుడు నేను మళ్ళీ ఫోన్ చేస్తానని మళ్ళీ ఎట్లా సార్ మొన్న కానీ నువ్వు ఫోన్ చేస్తానంటావు కదా, మళ్ళీ సోమవారం రా అంటావు కదా.
మెటీరియల్ మనకి రాగానే నేను నీకు ఫోన్ చేసి
రెండేళ్ళు లేదు సార్, మెటీరియల్ రాకుండా ఇంకేం సార్, నేను ఏం చేయాలి సార్? సార్ ఎట్లు బతకాలి నేను? నా భార్య నా పిల్లలు మేమే మేము తాగి చచ్చిపోవాలా లేకపోతే ఎట్లా చెప్పాలి సార్?
నువ్వు చెప్తే బాగుంది. రాకపోతే నేను నీకు ఇచ్చే నీ దగ్గర నుంచి తెచ్చేద్దాం.
కాదు సార్, నాకు నేను కొట్టిన వరకే వచ్చినా కదా సార్, డీపీ మా సేను పక్కన ఉన్నాడా?
నువ్వు కూడా రావాలి కదా.
అదే సార్, నాకు నేను కొట్టినకే డీపీ వచ్చి మోటార్ నడుపుకొని పంట పెట్టుకుంటారా?
నేను కట్టినారంటే అక్టోబర్ వరకు కట్టిన వాళ్ళకి ఎప్పుడన్నా ఇవ్వచ్చు మేము.
మరి మేము రెండేళ్ళు లేదు కదా సార్ కట్టి, మరి మేము రెండేళ్ళు లేదు కదా సార్ కట్టి మేము.
నువ్వు రెండేళ్ళు అయింది, నువ్వు రెండేళ్ళు రాకుండా ఇంట్లో ఉంటే ఇచ్చేకి వస్తుందా నీకు?
సరే సార్, మరి మేము మీ కాడ బతకపోలేదు సార్, మరి మేము ఉపాసం ముందు సాయాలా పెళ్ళం పిల్లలు? మేము నెల పైన సార్ బెంగళూరుకి.
కనీసం నువ్వు వాడే ఆఫీసర్ ఉన్నాను కానీ నువ్వు వచ్చి అడగాలి కదా సార్, నాకు ఇట్లా కట్టినా నాకు ఎప్పుడు వస్తాయని అడగాలి కదా.
మేము వచ్చి అడుగున్నాం కదా సార్, 2 నెలల నుంచి తిరుగుతున్నాను నీ శత్రువుగా.
నేను మీ ఊరికి వచ్చినప్పుడు అడిగినాము సార్ అని చెప్పి ఉన్నప్పుడు ఇచ్చి పంపించినాం కదా.
ఏం ఫోన్ నంబర్ తీసుకోరు, ఫోన్ చేస్తామన్నారు, మీరు చేయొచ్చు కదా సార్, మళ్ళీ నంబర్ తీసుకున్నారు దాంట్లో డీడీ కట్టిన నంబర్ ఉంటాయి.
వచ్చినప్పుడు ఎవరి నంబర్ వచ్చిందో వాళ్ళకి ఇప్పించాక నీ నంబర్ ఇప్పిస్తాను.
ఆ? అదే కాదు సార్, నాకే నేను కట్టినారు డీపీలు వచ్చి వాళ్ళు పంట పెట్టుకున్నారా నా సేను పక్కన, నేను ఎట్లా బాధపడాలా?
వాళ్ళు వచ్చి అడిగి ఇప్పించుకొని పోతా ఉన్నారు.
అదే మన నంబర్ ఉంటుంది కదా సార్, డీడీ కట్టిన దాంట్లో నా నంబర్ నువ్వు ఫోన్ చేయొచ్చు కదా, నా నంబర్ ఉంటుంది నువ్వు ఫోన్ చేయొచ్చు కదా.
అది అడిగినావు, ఇది అడిగినావు అని అన్ని చాడీలు చెప్పే కూర్చున్నావు నువ్వు మా పైన.
నేనేం చాడీ చెప్పలేదు సార్, రెస్పాన్స్ ఇచ్చి మాట్లాడు సార్, నేను సార్ సార్ మాట్లాడుతున్నాను.
నేను ఇంతవరకు ఒకసారి
నేను కానీ రెస్పాన్స్ ఇచ్చి మాట్లాడుతున్నాను, మట్టం కూడా సార్ నువ్వు కానీ వైపు అయినా సార్, నేనేం తప్పు చేయలేదు, నేను రెస్పాన్స్ ఇచ్చి మాట్లాడుతున్నా, సార్ సార్ అంటున్నాను నాయల నుంచి నిన్నే.
కాదబ్బా, నేను
ఏం సార్ అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? నేనేం రెస్పాన్స్ ఇచ్చి మాట్లాడు, అసలు రెస్పాన్స్ లేదా నీకే?
ఎవరికి?
నీకే సారా.
నేనేం చేస్తాను నీకు రెస్పెక్ట్ లేదు సార్.
మరి ఏం వైపు అంటున్నావు? నేను సారు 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 అంటున్నాను, నేను ఎంత మెర్రాగా మాట్లాడుతున్నా సార్, నిన్నే మెర్రాదిచ్చి మాట్లాడుతున్నా, నా బాధ నీకు చెప్తున్నా సార్, నీకు చెప్తాను సార్.
ఏం చెప్తున్నాను నీకు?
నువ్వేమంటున్నావు సార్? ఇప్పటికి నేను వచ్చి నీకు 2 నెలల దగ్గర ఉంది. సంక్రాంతి పని అయినా ఇస్తానంటివే, జనవరి అయినా ఇస్తానంటివే, మొన్న సోమవారం రాపంటివే, నీ దగ్గర ఆఫీస్ దగ్గరకు వచ్చి
ఏమొస్తే అరేంజ్ చేసి తీసుకొని అంటే నీ నంబర్ కూడా ఇచ్చుకో, నీ నంబర్ కూడా ఇప్పించుకున్నాను.
ఇప్పించుకున్నా సార్. నేనేం వాళ్ళు వీడియో వాళ్ళు ఈ వీడియో వాళ్ళు ఎవరు నాకు సంబంధం లేదు సార్. నేను వాళ్ళు ఎవరు మకాం చూడలేదు, వాళ్ళు వీడియో అసలు మాకు మకమే చూడలేదు సార్. వాళ్ళు ఎవరికైనా నా మీద నువ్వు కాదు సార్, ఇక్కడే ఉన్నాను రా సార్, నేనేమి దొంగతనం చేయలేదు రా సార్. ఆయన ఏ సార్ దాకా మళ్ళీ వస్తే రేపు రా, మర్నాడు రా, వారం మినిట్స్ రా అంటున్నారు సార్ మాకే. అయినా కానీ మాకు త్వరలో పంట పెట్టి అంత ఎండిపోయింది సార్. సవలా చేసుకోడు, మళ్ళా నెక్స్ట్ వారం రా, మళ్ళా నెక్స్ట్ వారం రా అంటున్నాడు. ఏమో సార్ మీ డిమాండ్ ఏమన్నా ఉంటే చెప్పండి సార్ అంటే మధ్యలో మనిషి అడ్డు పెడుతున్నారు సార్. ఆయన చెవులాగా వేసుకోవడం లేదు. అయితే రైతుకి కాసింత కానీ రెస్పాన్స్ చేయడా, 1000 పైకి మాట్లాడుతున్నాడు ఆయన. ఏ సార్?
కరెంటు లేదు సార్ అసలు.
అసలు రేపు రా మర్నాడు రా అంటున్నారు సార్ ఆయన.
మేము దుర్సకు పోయి కరెంట్ డబ్బులు కట్టినాం. మేము దుర్సకు పోయి డబ్బులు కట్టినాం కరెంటుకి చేనులో తీసుకొచ్చి.
అందరి ఇంట్లో అప్పు తీసుకొచ్చి పంట పెట్టుకున్నాం సార్ మేము. ఆయన పంట అంతా ఎండిపోయింది. ఆయన కరెంట్ ఇవ్వడం లేదు సార్. ఆయన కరెంట్ అడిగితే మళ్ళీ సభలోకి వేసుకోరు సార్ ఆయన. సార్ నమస్తే సార్.
అడిగినాడా?
మధ్యలో మనిషిని ఆయన కలవాలని సార్ మేము పోయి ఆయన కలిస్తే
ఎందుకు?
మధ్యలో మనిషిని కలిస్తే పని అయిపోతుంది అంటున్నారు సార్.
ఆయన కలిస్తే పని అయిపోతుంది అంటున్నారు సార్ ఆయన. మధ్యలో అంటున్నాడు.
నువ్వు మాట్లాడు,
మేము బీదర్ సార్, అంతో డిస్కౌంట్ లేవు మేము, మా దగ్గర లేదు. మేము కూలిపోతే మాకు కడుపు కాలుతుంది, లేకపోతే లేదు సార్.
లేదు లేదు అంతే.
అందరింట్లో అప్పు తీసుకొచ్చి మేము చేనులో బోరు వేసుకొని పంట పెట్టుకున్నాము.
నువ్వు రా, నువ్వు చెప్పు.
కరెంటు ఏరే వాళ్ళు తీసుకున్నాం సార్. కరెంట్ ఏరే వాళ్ళు తీసుకొని పంట పెట్టుకున్నాము. ఆయన కరెంటు ఇవ్వడం లేదు.
పైకి కట్టు, పైకి కట్టు.
ఎవడైనా నాకు వడ్డీ తక్కువ ఉందయా, నువ్వు లైన్ పీకేస్తున్నాను, నువ్వు డీపీ తీసుకుని వేసుకో అంటున్నాడు ఆయన పక్క ఆయన. నాకు నా వెనకేసుకొని ఆయనకి డీపీ ఇచ్చినాడు సార్. నాకు ఇక్కడ 2 ఏళ్ళ నుంచి రప్పిస్తున్నాడు సార్, డీపీ ఇవ్వడం లేదు.
టీపీ గురించి అడిగితే వస్తుంది తీసుకపో మెట్రాలు అంటున్నాడు. మెట్రాలకు వచ్చినప్పుడల్లా ఏమంటున్నాడు, మెట్రాలు రాలేదు, మెట్రాలు రాలేదు. కమ్మలు అడిగితే కమ్మలు లేవంటున్నాడు. కమ్మలు లోడ్ వచ్చినప్పుడు కమ్మలు తీసుకపో అంటున్నాడు. ఆఫీస్ చుట్టూగా తిరిగి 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 పెండ్లాం పిల్లలతోన మేము రోజు గొడవే సార్.
మాకు చెప్తారు అనేది
మాకే ఖర్చులు దండగా, ఊరికి ఛార్జీలు దండగా, ఊరికి ఇక్కడికి వచ్చే టౌన్కి వచ్చే 300 400 ఖర్చులు. మేము ఊరికే పెళ్ళాం పిల్లలు బతికేది ఊరికే కూలాలు చేసుక తిన్న కష్టం అనుభవిస్తాం సార్ మాకు.
మీరు చచ్చిపోతే మీ పెళ్ళాం పిల్లలు లాస్ అవరా?
పెట్రోల్ పోసుకుంటాం సార్ మేము ఈడ.
మీరు చచ్చిపోతే మీ పెళ్ళాం పిల్లలు
ఏం చేయాలి సార్? మనం మా ఇట్లా రోపిస్తే మేము ఏం చేయాలి సార్?
మరి
లాస్ అవరా?
నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకో.
కాదు సార్, మరి ఇప్పుడు ఇట్లా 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 మెటీరియల్ కాకుండా, సామాన్లు కాకుండా, కరెంట్ కాకుండా ఎవరి దగ్గర పోవాలి సార్?
మేము ఇట్లా రోపిస్తే మేము ఏం చేయాలి? మేము ఎవరి దగ్గర పోవాలి చెప్పండి సార్ మీరే?
మరి ఏ సార్ దగ్గరకు వచ్చినా కానీ అసలు పరిష్కారం లేదు.
ఏ సార్ తగ్గ బే తగ్గిపోతే ఏ సార్ తక్కువ ఉంది అంటున్నాడు.
మధ్యవర్తి ఏమన్నా డబ్బులు అడిగినాడా?
అడిగినాడు సార్.
అడిగినాను సార్, అది
ఎంత
అంటే మా ఆయన మాకు మేము చూడలేదు ఇంకా.
ఎంత అని అడగలేదు సార్. ఆయన మాకం చూడలేదు సార్.
రికమెండ్ ఫోన్ అంటున్నాడు.
రికమెండ్ ఆయనతో కలమన్నాడు చెప్పినా అంటారు సార్.
ఆయన మాకు మేము చూడలేదు సార్ ఇంకా మధ్యలో మనిషిని.
ఆయన మాకం చూడలేదు సార్.
ఆయన మాకు చూడలేదు. ఆయన చెప్తే ఇట్లా వాళ్ళు తక్కువ పోయేవాళ్ళు అంతే మేము.
ఇట్లా వాళ్ళతో ఫోన్ అంటే పోతాం సార్ అంతే.
ఏ సార్ చెప్తే అంతే సార్ మేము. ఆయన
మీదేంది?
నాకు డీపీకి 9వ నెలలోన చేసినాం సార్.
అంటే ఏ సంవత్సరం?
2024 సార్.
అంటే మీకు ముందు
మాకిన్న వెనక్కి 6 నెలల్లో వెనక్కి చేసిన వాళ్ళు వచ్చినా సార్ మాకు.
సార్ నేను డీడీ కట్టి 2 సంవత్సరాలు అయింది సార్. నాకు నేను ఓ రేపుకున్న వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినాడు ఆయన. నా చేను పక్కనే ఉంది సార్ ఆయన. అయినా కానీ నేను అడిగితే వస్తుంది, మీటర్ రాలేదు, ఫోన్ చేస్తాను నీకు అంటున్నా సార్.
ఏమన్నా డబ్బులు అడిగినాడా? ఏమన్నా ఎంత అడిగినాడా?
డబ్బులు ఏం అడిగినాడు సార్. మద్దాల మనిషి దగ్గర కలన్నాడు. ఆయన ఏం డిమాండ్ చెప్పలేదు, మద్దాల మనిషిని కలన్నాడు. ఆయన మా నంబర్ ఏంటి సార్ అంటే ఈడు ఆయన పేరు కానీ చెప్పుడు కలుపు అన్నాడు ఊరికన్నా.
ఈయన పేమెంట్ ఛార్జెస్ మాత్రం 19/3/2025 తేదీన చెల్లించడం జరిగింది. మనకున్న సీనియారిటీ ప్రకారంగా ప్రస్తుతం అక్టోబర్ 2024 వరకు చెల్లించిన వారికి ట్రాన్స్ఫార్మరు, దానికి సంబంధించిన సామాగ్రి అందించి సర్వీస్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఏంటంటే ఈయనకి ఏవైతే మెటీరియల్ డ్రా చేసినామో అవి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసి పలానా రోజు సంతకం కూడా చేయించుకోవడం జరిగింది. ఆయనది ట్రాన్స్ఫార్మర్ సీనియారిటీ ప్రకారంగా రాగానే ఆయనకి అందించడం జరుగుతుంది. అదేవిధంగా బొమ్మకపల్లి గ్రామ నివాసుడైన ఇంకొక అతను శివప్ప అనే అతను 2024 నాలుగో నెలలో ఎస్టిమేషన్ ఛార్జెస్ చెల్లించడం జరిగింది. ఆయనకు కూడా పలానా కరెంట్ జనబాట అనే ప్రోగ్రాంలో బొమ్మకపల్లి గ్రామానికి పోయి రైతుల సమస్యలు తెలుసుకునే దాంట్లో భాగంగా ఆయన నా దగ్గరకు వచ్చి, సార్ మేము పలానా తేదీ చెల్లించినాము, మాకు ఇంతవరకు మీరు ఎటువంటి సామాగ్రి ఇవ్వలేదు అంటే, అయ్యా మీరు ఇన్ని రోజులు